నమస్తే, నేను ప్రియా. GVRC news వార్తలకి స్వాగతం. రామచంద్రాపురంలో పోలీస్ సర్కిల్ ఆధ్వర్యంలో డ్రగ్స్ నిరోధక ర్యాలీ. జూన్ 26 ప్రపంచ మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పోలీస్ స్టేషన్ సర్కిల్ ఆధ్వర్యంలో డ్రగ్స్ నిరోధక ర్యాలీ నిర్వహించారు. రామచంద్రాపురం ఆర్డీఓ కార్యాలయం వద్ద నుండి పోలీస్ శాఖ, రెవెన్యూ, మున్సిపల్ శాఖల సమన్వయంతో పట్టణానికి చెందిన అన్ని ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల విద్యార్థిని విద్యార్థులతో భారీ ర్యాలీ ప్రారంభించారు. ఈ ర్యాలీలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ పాల్గొని ర్యాలీకి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్లకార్డులు చేత పట్టుకుని డ్రగ్స్ వినియోగానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ ర్యాలీ ఆర్డీఓ ఆఫీస్ నుంచి రాజగోపాల్ సెంటర్ వరకు సాగింది. అనంతరం రాజగోపాల్ సెంటర్లో మానవహారం ఏర్పాటు చేసి సిఐ తదితర అధికారులు యువత డ్రగ్స్ కు దూరంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో CI Venkatanarayana, SI Nageswararao, municipal chairperson Gadamsetti Sridevi, municipal commissioner KVRR Raju, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే, ఏమయ్యా వాటర్ ప్యాకెట్లు ఆపమని. గుడ్. యువత మేలుకో, యువత మేలుకో, చేయి చేయి కలుపుదాం, మాదక ద్రవ్యాలు రూపుమాపుదాం. చేయి చేయి కలుపుదాం, మాదక ద్రవ్యాలు రూపుమాపుదాం. ఇప్పుడు నేను మాదక ద్రవ్యాలు నిర్మూలిద్దామంటాం, మీరు స్వర్ణాంధ్రను సాధిద్దామని చెప్పాలి. ఓకే, స్వర్ణాంధ్రను సాధిద్దాం.
బాగున్నాం.
డే సందర్భంగా ఈరోజు పోలీస్ శాఖ వారు ప్రజలందరిలో అవగాహన కల్పించే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ నుంచి ర్యాలీ చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, ముఖ్యులు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఉద్దేశం ఏమిటంటే శాంతియుతమైన రాష్ట్రాన్ని నిర్మాణం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్య సందర్భంగా ఈరోజు పోలీస్ శాఖ వారు ప్రజలందరిలో అవగాహన కల్పించే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ నుంచి ర్యాలీగా చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, ముఖ్యులు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఉద్దేశం ఏమిటంటే
అందరికీ నమస్కారం. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవం సందర్భంగా ఈరోజు రామచంద్రపురం పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది, అవగాహన ర్యాలీ. దీనికి గౌరవ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు, అలాగే మా police department, revenue department, municipal department తరఫున, అలాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరఫున అంగన్వాడీ ఆశా వర్కర్లు, అలాగే స్కూల్ యాజమాన్యం, స్కూల్ టీచర్స్ అండ్ స్టూడెంట్స్ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల్లో మాదక ద్రవ్యాల పట్ల అవగాహన కలిగించడం, అవగాహన కలిగించి వారి యొక్క సహాయంతో ఈ మాదక ద్రవ్యాలను నిర్మూలించాలన్న ఉద్దేశంతో ఈ అవగాహన ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ మాదక ద్రవ్యాలు అనేవి నిర్మూలించడం ఒక్క పోలీసు వల్లే కాదు కాబట్టి దీనిలో ప్రజల యొక్క సహకారం చాలా అవసరం. మేము ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ పరిసర ప్రాంతాల్లో లేదా మీకు తెలిసిన వారు ఎవరైనా సరే ఈ మాదక ద్రవ్యాల బారిన పడినట్లయితే ఆ విషయాలను మా దృష్టికి తీసుకురండి. ఈ మాదక ద్రవ్యాలను ఎవరన్నా కలిగి ఉన్నా అట్లాగే అమ్ముతున్నా కూడా వారి యొక్క వివరాలు మాకు తెలియజేసినట్లయితే మేము వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాం. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రతి ఒక్కరిని కూడా వారి సహకారాన్ని అందించాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.